బేసికలీ అసలు టూత్ మీద ఉన్న క్రౌన్ అంటే క్యాప్ ఎందుకని డిస్లాజ్ అవుతుంది అంటే ఎందుకని ఊడిపోతూ ఉంటుంది దానికి రీజన్ ఏంటంటే మనం ఒక ఫిజిక్స్ ప్రిన్సిపల్ అప్లై చేయొచ్చు దాన్ని constant loading and thermal expansion అని అంటాం అంటే ఏంటంటే బేసికలీ మనం రోజు తినేటప్పుడు లైక్ ఒక సైడ్ టీతే యూస్ చేయం two sides of the teeth సైమల్టేనియస్గా use చేసి తింటున్నాం ఇంకొకటి ఏంటంటే మనం రోజు హాట్ అండ్ కోల్డ్ ఫుడ్స్ రెండు కూడా తీసుకుంటాం ఓకే అంటే వేడి ఇంకా చల్లని పదార్థాలు ఇప్పుడు దానివల్ల ఏంటంటే టెంపరేచర్ చేంజెస్ అనేవి జరుగుతూ ఉంటాయి నెక్స్ట్ ప్రతి ఒక్క మెటీరియల్లో ఏంటంటే different level of thermal expansion అనేది ఉంటుంది థర్మల్ ఎక్స్పాన్షన్ అంటే బేసిక్గా ఎలా చెప్పొచ్చు వేడి వల్ల విస్తరించుకోవటం అన్నట్టు ఓకే సో ఇప్పుడు మీ టూత్ పైన ఉన్న క్రౌన్ ఉంది కదా ఆ క్రౌన్లో ఒక లెవెల్ ఆఫ్ ఎక్స్పాన్షన్ అని ఉంటే ఆ క్రౌన్ లోపల ఉన్న సిమెంట్ ఏదైతే ఉందో దాంట్లో ఇంకో లెవెల్ ఆఫ్ ఎక్స్పాన్షన్ అనేది ఉంటుంది ఈ రెండింటికి మధ్య డిఫరెన్సెస్ ఉంటాయి కాబట్టి ఆ సిమెంట్లో ఏంటంటే చిన్న చిన్న మైక్రో క్రాక్స్ అనేవి ఫామ్ అవుతాయి దాన్నే మనం చీలికలు అని అంటాం చిన్న చిన్న చీలికలు దీనివల్ల ఏంటంటే సిమెంట్ అనేది లూజ్ అయ్యి మీ క్రౌన్ అనేది కూడా డిస్లాజ్ అవుతూ ఉంటుంది అదే ఊడిపోతూ ఉంటుంది కానీ మీ టూత్ స్ట్రక్చర్ సరిగ్గా ఉండి క్రౌన్ ప్రిపరేషన్ సరిగ్గా ఉండి క్రౌన్ మంచి క్వాలిటీ ఇంకా సిమెంట్ హై క్వాలిటీ యూస్ చేస్తే కనుక టెన్ టు ట్వంటీ ఇయర్స్ కూడా క్రౌన్ అనేది ఊడిపోదు ఓకే కానీ ఒకవేళ టూత్ స్ట్రక్చర్ వీక్గా ఉండి ఒకవేళ క్రౌన్ సరిగ్గా లేకపోతే సిమెంట్ కూడా లో క్వాలిటీ అయితే కనుక మంత్స్లోనే క్రౌన్ అనేది ఊడిపోయి వస్తూ ఉంటుంది ఇప్పుడు మీ టూత్ పైన కూడా ఇలా ఒక క్రౌన్ ఉంటే అది ఎన్ని మంత్స్ ఆర్ ఎన్ని ఇయర్స్ నుంచి ఉంది Let me know in the comments.